మీకు ప్రతిసారి చెబుతూనే ఉన్నాము. కనీసం కనీసం దానికి ఎంత ఖర్చు అయింది?
దాని గురించి దాని గురించి
మీరు మీ దగ్గర డబ్బులు లేక చెప్పండి, మేమన్నా ఇస్తాం దానికి ఆ శిలాఫలకానికి.
అట్లా అట్లా కాదు, దాని మా ఈ కౌన్సిల్ గురించి, కౌన్సిల్ వారి పేర్ల గురించి అది లా ఎక్కడన్నా ఆనవాయితీ ఎప్పుడంటే కౌన్సిల్ లాస్ట్ పీరియడ్
మీ దగ్గర డబ్బులు లేక చెప్పండి.
ఏమండి డిఈ గారు,
అయిపోయేటప్పుడు వేసుకుంటారు.
లాస్ట్లో అయితే ఏమైంది, మధ్యలో అయితే ఏమైంది?
ఒక్క నిమిషం,
దాని గురించి మనం
ఒక్క నిమిషం. ఏమండి,
చేపిస్తాం సార్.
ఎన్నాళ్ళకి చేస్తారు? ఏమనుకుంటున్నారు మీరు?
దాదాపు ఎనిమిదిన్నర కోట్లు పెండింగ్ ఉందండి.
అదే కదా, ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్స్ మీద ఆడుకుంటున్నారే.
ఏ కాంట్రాక్టర్ని అడిగినా కూడా ఒక్కరు ఇచ్చేయట్లేదు.
ఎలా?
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాం.
అది రాలేదండి. కాదు, ఇప్పుడు మీరు ఈ కౌన్సిల్ దాని గురించి ఇప్పుడు చెప్తున్నారు. నాకైతే కనుక ఐడియా అంటే మన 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 కౌన్సిలే కాబట్టి మనం చేసుకోవాలి.
చైర్మన్ గారిని అడుగుతున్నాము, కమిషనర్ గారిని అడుగుతున్నాము. నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న ఎవరో వ్యక్తి దాదాపు పదమూడు లక్షల రూపాయలు స్కామ్ అంటున్నారు. మరి అది మీ దృష్టికి వచ్చిందా రాలేదా? పగలు రేతులు కూర్చొని ఆ లెక్కలు సరి చేస్తున్నారు అనేది మా యొక్క అభియోగం. మరి ఆ డబ్బులు ఏమైనాయి, ఆ పదమూడు లక్షలు ఏమైనాయి, అతని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? లోడా కూడా దీనికి సంబంధించి చాలా జరిగినాయి.
ఏం లేదులేండి, మనం ఆ శిలాఫలకాలు వేయలేదని గంగా సింగ్ గారు మాట్లాడారు అంతేగాని కావాలని చెప్పి గుడ్డ కాల్చి నెత్తినానికి కాదు మీరు పని మీ పనులు గుడ్డ కాల్చి నెత్తినేయడానికి మీరు ఉన్నారు.
పదమూడు లక్షల రూపాయలు జరిగిన మాట వాస్తవం వాస్తవం కాదా? పదమూడు పదమూడు గుడ్డగాల్సిన ఎత్తిన బాధ్యత మాకు లేవు.
మేము చేస్తున్న అభివృద్ధి కానీ మేము చేస్తున్న దానికి అంతే, ఏం
చెప్పేది
ఏమంటే గుడ్డగాల్సిన ఎత్తిన బాధ్యత మాకు లేదు, మాకు లేదు, మాకు లేదు.
లేదండి. అన్ని అన్ని మాటలు చెప్తారు. ఎందుకంటే రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది కదా, ఎలక్షన్ వచ్చే ముందు ఇట్లా మాట చెప్తా ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు అట్టగా సార్, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ప్రతి మీటింగ్ లో అడుగుతానే ఉన్నాము.
అవన్నీ మామూలే వాళ్ళకి.
అసలు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎక్కడ పని చేస్తున్నారు, ఎక్కడెక్కడ పని చేస్తున్నారు?
ఎక్కడుంటే ఆడికెళ్ళి అడగండి మీరు, ఇక్కడే అడుగుతారు మీరు.
ఇవాళ కూడా ఇవాళ కూడా ఇక్కడి నుంచి ఎక్కడికో పోయారు మంత్రి గారు. ఇవాళ అక్కడ పనిచేస్తాం, మన దగ్గర డబ్బులు తీసుకుంటా ఉన్నారు అవుట్ సోర్సింగ్ సిబ్బంది. అక్కడ వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ ఇళ్ళకాడ కావచ్చు, అక్కడ పనిచేస్తా ఇవాళ మన మున్సిపాలిటీలో అవుట్ సోర్సింగ్ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు ఇట్లేదా? వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు? మేము ప్రతిసారి అడుగుతూనే ఉన్నాము, మీరు సమాధానం చెప్పరు.
ఇప్పుడేనండి మీరు అడిగింది?
ఇప్పుడు కాదు సార్, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీల గురించి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు అని మేము ప్రతిసారి అడుగుతూనే ఉన్నాం.
ఇప్పుడే మాట్లాడదాం మాట్లాడదాం.
ఇప్పుడు అట్టగా సార్, అట్టగా సార్, ఇక్కడున్న మంత్రి గారు ఇక్కడున్న మంత్రి గారు ఈ చిలకలూరిపేటని, ఈ చిలకలూరిపేటలో అనేక కుంభకోణాలు చేసి, అదేమంటే నిన్న చెబుతుంది, నేను ఏదో యాత్ర పెట్టారు, ఆ యాత్రలో రెండు వందల కోట్ల రూపాయలు పనిచేసామన్నారు. నేను చెబుతున్నా, ఏం పని చేశారు రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి? మీరు ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి.
సంక్షేమం అభివృద్ధి, సంక్షేమం
కొండవీటి కోట కానించి, కొండవీటి కోట కానించి, బైపాస్ రోడ్డు కానించి, కేంద్రీయ విద్యాలయం కానించి, ఆటో నగర్ కానించి, టిడ్కో గృహాలు కానించి, అమృత పథకం కానించి నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలతో మేము పనిచేస్తే ఆ పని ఏదో మీరు చేసామని నేనేదో ఒక యాత్ర పెట్టి ఆ యాత్రలో ప్రగల్భాలు పలకటం, ఆమె నిజంగా అభివృద్ధి చేసినామైతే ఆమె దమ్ముంటే ఆమె పోటీ చేయొచ్చుగా.
మీకు ఎంత కావాలంటే మీ మీ మీ
ఏ నుంచి పారిపోవడం దేనికి?
ఏ అట్లా ఏం కాదు, మీరు మాట్లాడబాకు, చెప్పేదండి.
గుంటూరు పారిపోవడం దేనికి? ఆమె నుంచి ఆమె నుంచి గుంటూరు పారిపోవడం దేనికి? ఆమె నుంచి ఆమె దమ్ముంటే, ఆమె దమ్ముంటే, ఆమె దమ్ముంటే నిజంగా అభివృద్ధి చేస్తే,
అక్కడ గుంటూరు జిల్లా ఆమె అవసరం ఉంది కాబట్టి వెళ్ళారు, అంతేగాని నేను చెప్పేదండి అట్లా ఏం కాదు.
నువ్వు చెప్తున్నావు కానీ దమ్ములు గిమ్ములు కాదు, ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా గెలిచింది, కానీ ఎక్కడ గెలిచింది అంతే.
పోటీ చేస్తే దమ్ముంటే చిలకలూరిపేట పోటీ చేయమని చెప్పండి. దమ్ముంటే చిలకలూరిపేట పోటీ చేయమండి. అన్ని కావాల్సిన విధంగా కోరుకొని, కావాల్సిన విధంగా కోరుకొని ఇవాళ గుంటూరు పడిపోయింది, ఇవాళ గుంటూరు పడిపోయింది.
అంతేకాని డబ్బుల గురించి మాట్లాడతాడు. సచివాలయంలో అధ్యక్ష, సచివాలయంలో బోర్డు పెట్టాం, ప్రతి ఒక్క సచివాలయం ఇంత అభివృద్ధి చేసామని.
కావాల్సినంత వందల కోట్లు వందల కోట్లు దోచుకొని ఇవాళ గుంటూరు పడిపోయింది, ఇవాళ గుంటూరు పడిపోయింది.
మీరు రెండు వందల కోట్లు పెట్టాము, రెండు వేల కోట్లు పెట్టాము, మాకు తెలుసు.
ఆ విధంగా అభివృద్ధి చేస్తే, ఆ విధంగా అభివృద్ధి చేస్తే చిలకలూరిపేట పోటీ చేయమని చెప్పండి.
వీళ్ళలాగా ఫ్లెక్సీ వేసుకొని నాలుగు వేల ఐదు వందలు కోట్లు మేము చెప్పుకోలేం.
ఆ విధంగా అభివృద్ధి చేస్తే చిలకలూరిపేట పోటీ చేయమని చెప్పండి.
నాలుగు వేల కోట్ల డబ్బు అనుకుంటున్నారు మీరు, అందుకని మీ ఓట్లే జనం.
ఆ విధంగా పోటీ చేస్తే, ఆ విధంగా పోటీ చేస్తే చిలకలూరిపేట పోటీ చేయమని చెప్పండి.
కానీ ఇవాళ ప్రతి ఒక్క సచివాలయం ముందు, ప్రతి ఒక్క సచివాలయం ముందు మీరు వెళ్ళండి, మీ లెక్కలు ఉన్నాయి, మీరు లెక్కలు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ కూర్చొని మాట్లాడటం కాదు.
లెక్కలు ఇవ్వండి, ఇవ్వండి.
ఆ లెక్కలు ఉన్నాయి, రండి మీరు చూపిస్తా, రండి.
మీరు ఏం చేశారు? మీరు ఏం చేశారు?
మా వాటైనా నీ వాటైనా సరే, నీ వాటైనా సరే వస్తా, నీ వాటైనా చూపిస్తాం, నీ వాటైనా చూపిస్తాం, మా వాట కాదు మీ వాట చూపిస్తాం.
ఆ మీ వాటర్లు ఎప్పుడైంది? ఆ నీటి వాటర్లు ఎప్పుడైంది? అవి గుర్తుగా ఉండి, అవి గుర్తుగా ఉండి చూపి చూపి మా వాళ్ళు చూపిండి.
రండి పోదాం, మీ వాటిలో రండి.
నేను మీరు చిలకలూరిపేటలో అర్బన్ హెల్త్ సెంటర్ ఉందప్పటే నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్, అర్బన్ హెల్త్ సెంటర్లో కూడా మన మన చౌదరి నాయక్ గారు చెప్పారు, అది కూడా పూర్తి కాలేదంట.
మీ వాటిలో అభివృద్ధి అభివృద్ధిగా ఉంది. మీరు చేయడం చేతకాక మాట్లాడుతున్నారు. ఏమండి, చేయడం చేతకాక. అది చిన్న చిన్న పనులు ఉంటాయండి, చిన్న చిన్న పనులు ఉన్నాయి.
పూర్తయినా పూర్తి కాలేదు లేదు, పూర్తి కాలేదు పూర్తి కాలేదు లేదు.
ఇప్పుడు టిడ్కో అని చెప్పారు, అక్కడ మౌలిక సదుపాయాలు ఏం చేయకుండా వదిలేశారు మీరు, తెలుసా?
మీరు ఏం చెప్తున్నారు? టిడ్కో నాలుగు హలో టిడ్కో అక్కడ వాళ్ళు అండర్ గ్రౌండ్ పైపు వేయక మీ చేతగాక మీ చేతగాక మీ చేతగాక మీరు పెట్టారు.
టిడ్కో గురించి మీరు చెప్తున్నారు, దాంట్లో దాదాపు వంద కోట్లు వంద కోట్లు స్కామ్ జరిగింది తెలుసా? మీరు కావాలంటే చూపిస్తాం, మీరు తీసుకొని కావాలని వంద కోట్లు టిడ్కోలో.
అది టిడ్కో అవన్నీ దమ్ముంటే దమ్ముంటే మీరు ఎంక్వైరీ చేయండి. మీకు దమ్ముంటే మీ గవర్నమెంట్ మీకు దమ్ముంది, అభివృద్ధి మీరు ఎంక్వైరీ చేయండి.
దేని మీద అసలు మాకు దమ్ము కాదు, మేము ఎంక్వైరీ చెప్పాము. మేము హలో, ఇలాంటి బయటపడితేనే పుల్లారావు గారు హైదరాబాద్ వెళ్ళిపోయింది తెలుసా మీకు?
ఎంక్వైరీ చేయండి.
పుల్లారావు గారు హైదరాబాద్ వెళ్ళిపోయింది అలా చేస్తామని పుల్లారావు హైదరాబాద్ వెళ్ళిపోయింది తెలుసా మీకు?
మీరు చేసి కుంభకోణాలు మీరు చేసి కుంభకోణాలు మీరు చేసి మీరు పారిపోయారు, మీరు పారిపోయారు.
పుల్లారావు హైదరాబాద్ వెళ్ళిపోయింది కనుక్కోండి. పుల్లారావు గారు చిలకలూరిపేట వదిలిపెట్టి ఎందుకు తెలుసా? ఇలాంటి ఎంక్వైరీ పడితేనే వైఎస్ఆర్ పార్టీకి లోపాయికారిగా పనిచేసి ఆయన చేతులు ఎత్తేసి వెళ్ళిపోయింది. వీళ్ళందరూ నేషనల్ అనుకుంటున్నారు.